Hello guys, నేను మీ Shiva, welcome to SAS TV.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు. మా దైవం మా అన్న నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయనున్న మా కోటంరెడ్డి సీనన్నకు శుభాకాంక్షలు. కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మీ అరవ మంజుల, మహిళా శక్తి నాయకురాలు, 151వ బూత్.
సో టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు ఇలాంటి కంటెంట్స్ అంటే సినీ కంటెంట్స్ కావచ్చు, సొసైటీకి సంబంధించినటువంటి అప్డేట్స్ కావచ్చు, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో మీకు తెలుసుకోవడానికి మేబీ మీ బిజీ వర్క్లో తెలుసుకోలేకపోవచ్చు. బట్ ఎటువంటి ఒక అప్డేట్ అయినా వెంటనే మీకు తెలియాలంటే SAS TV యొక్క సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసుకున్నారంటే సో మీ చుట్టూ జరిగేటటువంటి విషయాలు వెంటనే మీ ఫోన్లోకి వచ్చి చేరుతాయి. సో ఇన్ కేసు ఎవరైనా సరే SAS టీవీని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కంటెంట్లోకి వస్తే SS Rajamouli super star Mahesh Babu కాంబోలో రాబోతున్నటువంటి SSMB29 గురించి ఏ ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా సరే మనం చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంటాం. సో ఇప్పటికే సినిమాకి సంబంధించినటువంటి ప్రీ వర్క్ షాప్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా rajamouli గారు కండక్ట్ చేశారు. అండ్ rajamouli గారి పర్ఫెక్షన్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. సో సినిమా తీయాలంటే ఒక 2-3 ఏళ్ళు ఈజీగా అలా ఎగిరిపోతాయి. సో ఓవరాల్ గా SSMB29 ని 2 పార్ట్స్ గా తీసే ఆలోచనలో ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ షూటింగ్ ఏంటంటే 2025 ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తారన్నటువంటి మాట మనం విన్నాం. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా బిఫోరే స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నారంట. సో దీనికి సంబంధించినటువంటి సెట్స్ అన్ని కూడాను రామోజీ ఫిలిం సిటీలో ప్లాన్ చేసుకున్నారు. సో ఓవరాల్ గా SSMB29 cinema ఏంటంటే జనవరి 15th Sankranti తర్వాత అయితే సినిమా స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని ప్రెసెంట్ విశ్వసనీయ వర్గాలు కాదు సినీ వర్గాలు గుసగుసలాడుతూ ఉన్నాయన్నమాట. సో ఓవరాల్ గా ఏప్రిల్ కల్లా ఒక షెడ్యూల్ కంప్లీట్ చేసి కాస్త గ్యాప్ తీసుకుని దాని తర్వాత ఫారెన్కి వెళ్ళే ఆలోచనలో ఉన్నారంట. సో విజేంద్ర ప్రసాద్ గారు రాసినటువంటి ఈ కథ ఒక అమెజాన్ అడ్వెంచర్స్ కథకు సంబంధించిన విధంగా ఉండబోతుందన్న విషయం మనకు తెలుసు. అండ్ రీసెంట్ గా చూసుకున్నట్లయితే ఒక గోల్డెన్ వింగ్స్ ఉన్నటువంటి పెట్టి సినిమాకి గోల్డ్ అనే టైటిల్ ప్లాన్ చేసుకున్నారని కాస్త రూమర్ వచ్చింది. ఇక కాస్టింగ్ పరంగా చూసుకున్నట్లయితే SS rajamouli గారు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు ఈ విషయాల్లో. సో ఆయన ఏం చెప్పాలనుకున్నా సరే బిఫోర్ మూవీ స్టార్ట్ చేసే ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి సో ఎవరికి ఏ డౌట్స్ అయితే ఉన్నాయో వాటన్నిటి క్లియర్ చేశాక మూవీ స్టార్ట్ చేస్తారు. సో ఓవరాల్ గా SSMB29 మీద ప్రెస్ మీట్ ఎప్పుడు పెడతారా, సో విషయాలు ఎప్పుడు తెలుసుకుందామని ప్రెస్ వాళ్ళందరూ వెయిటింగ్. సో ఓవరాల్ గా ఈ సినిమా మీద మీ ఒపీనియన్ ఏంటంటే మహేష్ బాబుతో సినిమా అనేది మనం మామూలుగా ఎవ్రీ ఇయర్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. అట్లాంటిది ఒక 2-3 ఏళ్ళు మన బాబు గారు మనకు కనపడరు. అందులోనే SS రాజమౌళితో కాబట్టి ఆల్రెడీ ఆస్కార్ తీసుకున్న తర్వాత వస్తున్నటువంటి సినిమా కాబట్టి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ అన్న చాలా చిన్న పదమేమో, సో అంతకు మించి అయితే ఉందన్నమాట. సో మీకు ఈ అప్డేట్ ఎలా అనిపిస్తుంది అంటే తొందరగా స్టార్ట్ చేస్తున్నారు కదా, సో 2026లోనే ఏమైనా రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని అనిపిస్తే మాత్రం సో మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ rajamouli గారి సినిమాస్లో మీకు బాగా నచ్చినటువంటి సినిమా ఏంటన్న విషయాన్ని కూడా కామెంట్లో మాతో పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and don't forget to subscribe SAS TV. Thanks for watching.